Hello guys, welcome back to my new vlog after long time. So ఈరోజు అయితే చాలా రోజుల వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. సో ఎందుకు చాలా రోజులు తీస్తున్నా అంటే నాకు సెమ్ ఎగ్జామ్స్ అయితే ఉండే అనమాట.
ఓకే ఓకే.
సో అవి అయితే అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు ఎక్స్టర్నల్స్ ఉన్నాయి.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
సో ఇప్పుడు ఫటాఫట్ లేట్ చేయకుండా సీదా మనం వెళ్ళిపోదాం ఊరికి, సారీ కాలేజ్ పోయి ఆ ఎక్స్టర్నల్ ఇంటర్నల్ ఎగ్జామ్ రాసి ఇక సాయంత్రం అయితే మనం ఊరికైతే పోతున్నాం అనమాట. సో ఇప్పుడు ఆ ఎక్స్టర్నల్ ఇంటర్నల్ ఎగ్జామ్ లేకపోతే మంచిగా ఈరోజు పొద్దున మంచిగా పోతుండే. సో ఏం చేద్దాం గైస్, అట్లుంది. ఈ అమ్మ చిరాకు దొరుకుతుంది గైస్. అందరేమో ఊర్లకు పోతురు, మేమేమో కాలేజీలకు పోతున్నాము.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సెకండ్ ఇయర్లో కాలేజ్ మొత్తంలో సెకండ్ ఇయర్లో ఉన్నదంటే మేము ఒక్కరమే అంతే, అందరూ ఊర్లోకి పోతురు. బాధ అనిపిస్తుంది గైస్, బాధ. ఇక దాంతోపాటు ఇగో ఎండ కూడా మంచిగా మెల్లగా వస్తుంది ఈరోజు. పొద్దున్న లేచేవారు మొత్తం ఇట్లా ఫాగ్ పట్టిపోయి ఉండే. ఇట్లా నడుచుకుంటే ఎట్లుంది తెలుసా, ఐస్ గడ్డల మీద నడిచినట్టుంది, అంత ఇట్లా చల్లగా ఉంది కింద. సో ఇప్పుడు లేట్ చేయకుండా సీదా వెళ్ళిపోదాం కాలేజ్కి. గైస్ ఒక ఎక్స్టర్నల్ అయితే అయిపోయింది, ఇంకొక ఎక్స్టర్నల్ అయితే ఉందన్నమాట. సో ఈరోజు కాలేజ్కి అయితే మొత్తం ఖాళీ ఖాళీ కనబడుతుంది, ఎందుకంటే ఈరోజు సాటర్డే కాబట్టి. అగో ఎవరు రాలే గైస్, అంతా తక్కువ ఉన్నారు. వీళ్ళేమో ట్రైలర్ చూసుకుంటూ కూర్చోరు సినిమాది. చలో.
సో గైస్ కాలేజ్ అయితే అయిపోయింది. ఇక సీదా ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఇక ఇంటికి రాగానే ఆటో అయితే బుక్ చేసేసిన. ఇక ఎందుకంటే ఇక లేట్ అవుతుంది కాబట్టి ఇక మళ్ళా ఊరికి పోయేసరికి మళ్ళీ చీకటి అయిపోతుంది కాబట్టి ఇక ఆటో కూడా వచ్చేసింది ఇక. సో ఇప్పుడు మా వాళ్ళు అయితే ఇంటికి తాళం వేస్తారు. ఇక చాలా గైస్, ఇప్పుడైతే పోదాం. ఇప్పటికే మస్తు లేట్ అయిపోయింది. ఇంకా jbs యుద్ధం చేయాలి, దేనికంటే అలా బస్సులు దొరక గైస్. ఇప్పుడు సంక్రాంతి కదా, ఇక అందుకని అందరు ఊర్లలో పోతారు కదా. ఇక అట్లా ఇప్పటిదాకా కైట్లు ఏమో ఎగిరేసారు, ఇప్పుడేమో ఒక్కడు ఎగురుతలేదు. సో ఇక మనం కూడా ఎగిరేద్దాం కైట్ ఇక. సో చలో గైస్, ఇప్పుడైతే మస్తు లేట్ అయిపోయింది, వెళ్ళిపోదాం ఇక.
సో గైస్, ఆటో దిగంగానే మాకైతే బస్ అయితే దొరికేసింది అనమాట. స్పెషల్ బస్ 100 రూపీస్ ఎక్స్ట్రా అంటే ఇక్కడ నైట్ అని పోతున్నాం అనమాట. ఇంకా లేట్ అవుతుంటే బస్సెస్ అయితే దొరకాయి. ఇక ఇక్కడికే చూసుకోవచ్చు, ఫుల్ జనాలు ఉన్నారు. ఇక చూస్తారు కదా, ఆర్డినరీ ఎక్స్ప్రెస్ ఏమి ఖాళీ ఉండలేవు, స్పెషల్ బస్ కూడా ఖాళీ ఉండలేవు. ఇదేదో సూపర్ లగ్జరీ వచ్చింది, ఎంతమంది పడతారు ఇక. అగో. ఇక మాదైతే మాది పల్లె వెలుగు అనమాట. కరీంనగర్ సార్కి ఎంత అవుతుందో చూడాలి ఇక. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 5 are 6 అట్లా అవుతుంది కావచ్చు. సో చూడాలి ఎంత టైం అవుతుంది. పల్లె వెలుగు అయితే మెల్ల మెల్ల పోతుంది, ఆగకుండా ఆగకుండా పోతుంది. చూద్దాం ఇక. గాయ్స్, బస్ ఎక్కి మినిమం ఒక 1 అవర్ అవుతుంది. 1 అవర్ నుంచి ఇక ఈ జేబీఎస్ చుట్టుపక్కల ఉన్నాం అయితే. జేబీఎస్ బస్ స్టాప్ దాటడానికి అరౌండ్ 30 మినిట్స్ పడ్డది. ఇంకా సిటీలో చూపెడతా చూడరు మీకు ట్రాఫిక్ ఎట్లా ఉంది. రోజు ఇగో ట్రాఫిక్ చూసారు ఎట్లా మొత్తం. ఈ సాయంత్రం పూట అంటే గైస్, ఈ సాయంత్రం పూట అంతే ఇది. అందరూ ఆఫీసెస్ నుంచి, కాలేజ్ నుంచి, స్కూల్ నుంచి ఇప్పుడు అందరు బయటకు వస్తారు. సో ఇక అట్లా మొత్తం ట్రాఫిక్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మేము ఎక్కిన బస్సు ఏంటంటే జగిత్యాల అనమాట. సో జగిత్యాల బస్ ఎక్కినాం. సో జగిత్యాల పోము, మధ్యలో దిగిపోతాం కరీంనగర్లో. సో అటు నుంచి అటు మళ్ళీ ఇంకొక బస్ ఎక్కేసి మధ్యలో దిగేసేయాలి. గైస్, ఫైనల్ అయితే కరీంనగర్కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ చలి బాగుంటది అనుకున్నా కానీ చలి లేదు, ఏం లేదు. అంటే యావరేజ్గా ఉంది చలి అయితే. ఇక ఈడ అసలు రష్ లేదు కదా, అసలు చెప్తున్నా కదా, ఇది అసలు యాక్చువల్గా రష్ లేదు మరి అంతగానో. మేము ఇప్పుడైతే చెప్తున్నా అసలు రష్ లేదు కదా. ఇక్కడైతే మొత్తం ఖాళీ ఖాళీ కనబడుతుంది, అంతా ఖాళీ కనబడుతుంది. కరీంనగర్కి 3 hours 30 minutes, 3 hours రావాల్సింది, 4 hours 30 minutes వచ్చినాం. కూర్చొని కూర్చొని నడుము అన్ని పోయినాయి కదా. 4.5 గంటలు. 5కి ఎక్కితే 9:30కి దిగినాం. అది గాయ్స్. ఇప్పుడు ఇక సీదా మనం ఊరికైతే పోదాం అనమాట. సో ఇప్పటికే లేట్ అయిపోయింది మస్తుగా. ఇప్పుడు మా ఊరికి ఆటోలు ఉంటాయో ఉండయో చూడాలి ఇక. సో గైస్, వీడియో అయితే ఈడికే ఎండ్ చేస్తున్నా అనమాట. ఎందుకంటే నా ఫోన్లో మొత్తం డెడ్ అయిపోతుంది, డెడ్ అయిపోయింది మొత్తం. ఇంకా ఒక 5% ఏమో ఉంది. సో ఫైనల్ అయితే కరీంనగర్కి వచ్చేసినాం గైస్.
Karimnagar bus stand. So video నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేయరు, ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు అనమాట. అండ్ ఇంకోటి ఏం తెలుసా, ఇలా వ్లాగింగ్ చేసినా అనుకో చుట్టుముట్టాలు అంతా విచిత్రంగా చూస్తారు. ఇగో ఫుల్ రష్ బస్సు అట్లా చూసారా, అది హైదరాబాద్ నుంచి కరీంనగర్కి వస్తుంది. ఇప్పుడు కరీంనగర్ నుంచి హైదరాబాద్ ఎవరు పోరు, అన్ని ఖాళీ బస్సులు పోతాయి. ఇంకా వ్లాగింగ్ చేస్తుంటే చుట్టుముట్టాలు అంతా విచిత్రంగా చూస్తారు, వీడేంది ఇట్లా కెమెరా పట్టుకొని చూస్తున్నాడు. So guys, see in the next vlog. And take care. Bye bye.